తిరుపతిలో తబ్లీగ్ జమాత్ ఇజ్తెమా మీటింగ్ జరగనుంది. తబ్లీగ్ జమాత్ ఒక బ్యాన్డ్ ఆర్గనైజేషన్. తిరుమల తిరుపతి దేవస్థానం రక్షణ మరియు పవిత్రత ఏదైతే అలిపిరి, విశాఖపట్నం అంటూ ఇస్లామిక్ గ్రూప్లలో కొంచెం నేరేషన్ అనేది షేర్ చేయడం జరుగుతుంది, కుట్రలు జరుగుతున్నాయి అని చెప్పి ఇదంతా రెచ్చగొడుతుంది, ఇదంతా విష ప్రచారం, దుష్ప్రచారం చేస్తుంది. ఎవరనుకుంటున్నారు? కాషాయం చొక్కా ధరించిన ఒక పెద్దాయన తిరుపతికి చెందిన గ్రూపుల్లో వారు ఏదైతే హిందుత్వ, ఆర్ఎస్ఎస్ కానీ ముఖ్యంగా కాషాయ గ్రూపుల్లో దీన్ని షేర్ చేసి తిరుపతిలో ఏ విధంగా అయితే ఎంతో ప్రశాంతంగా హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అని అందరూ కలిసిమెలిసి ఉంటారో దాన్ని విచ్ఛిన్నం చేయాలని వీరు కుట్రలు పన్నినట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వారికి ఏదైనా వ్యక్తిగత ఎజెండా ఉందో లేక మతతత్వ ఎజెండా ఉందో రాజకీయ ఎజెండా ఉందో తెలియదు, కానీ వారు మాత్రం ఇటువంటి వీడియో ద్వారా ఒక విఫల ప్రయత్నం అనేది చేశారని చెప్పి నేను మీ ముందు ఒక fact check advocate Sadiq Sheikh నిజ నిర్ధారణలో చాలా విస్తుపోయే విషయాలు, వాస్తవాలు అనేవి ఈ వీడియోకి సంబంధించి బయటికి రావడం జరిగింది. మీరు గ్రహిస్తే ఈ వీడియోకి సంబంధించి పెద్ద ఆయన ఏదైతే ఆరోపణలు, దుష్ప్రచారం, విషప్రచారాలు చేశారో అందులో మూడు ముఖ్యమైన అంశాలు నేను మీ ముందు వివరించనున్నాను. మొట్టమొదటి అంశం, తబ్లీగ్ జమాత్ బ్యాండ్ ఆర్గనైజేషన్ సౌదీనే బ్యాన్ చేసింది. తబ్లీగ్ జమాత్ పై వారు చేసిన విష ప్రచారం. రెండవది, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఏదైతే పవిత్రత మరియు రక్షణ ఉంది దాన్ని కూడా వారు మన హిందూ సమాజంలో ముఖ్యంగా ఏదో టెన్షన్స్ మరియు ఏదైతే కొన్ని అప్రిహెన్షన్స్ అనేవి క్రియేట్ చేసి అయోమయ పరిస్థితులకు గురి చేసి అయ్యో ఏదో జరిగిపోతుంది అని చెప్పి ఏదైతే నిఘా సంస్థలు ఉన్నాయో ప్రస్తుతానికి ఉన్న మన జనసేన, తెదేపా, బీజేపీ ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో దాన్ని కూడా టెన్షన్ లో, అధికారులను కూడా కన్ఫ్యూజన్ లో పడేసే విధంగా వీరు చేసిన కుట్రకు ఎవరు కూడా ఆకర్షితులు కారు. ముఖ్యంగా ఏదైతే మన హిందూ సమాజం ఉందో ఇటువంటి వీడియోలను సామాజిక మాధ్యమాల్లో ఎంటర్టైన్ చేసినా వీటిపై అంతగా రియాక్షన్ రాదు. వీరు కొత్తగా ఏదో టీఆర్పీ కోసం, ఏదైతే హిందుత్వ లీడర్ కోసం ప్రాచుర్యంలో రావడానికి చేసిన ప్రయత్నం అని చెప్పి ఆ కామెంట్ సెక్షన్లలో కనిపిస్తూ ఉంది. ఈ తబ్లీగ్ జమాత్ ఇజ్తిమా వల్ల ఏదో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన పవిత్రత కానివ్వండి, రక్షణ కానివ్వండి, దానికి హాని కలుగుతుంది అని చెప్పి మైనారిటీలపై మెజారిటీని ఉసిగొల్పి ఏదైతే అబద్ధాలు మరియు దుష్ప్రచారం చేసే ప్రయత్నం వారు చేశారో తిరుమల తిరుపతి దేవస్థానం గురించి వారు చెప్పిన మాటలు కూడా ఒకసారి విందాం.
ఈ తబ్లీగీ జమాతు తిరుపతిలో పెట్టడానికి కారణం ఏంటి? తిరుపతిని టార్గెట్ చేస్తూ వేలాది మందిని అక్కడికి పంపించడానికి కారణం ఏంటి? తిరుపతిని వాళ్ళు టార్గెట్ చేశారు, మనకి అర్థం కావట్లేదు. మనం చాప కింద నీళ్లు చాలా వేగంగా వస్తూ ఉన్నాయి.
మీరు గమనించవచ్చు, కాషాయం చొక్కా ధరించిన పెద్ద ఆయన ఎంత స్పష్టంగా ఏదైతే తిరుపతిని టార్గెట్ చేసుకున్నారు తబ్లీగీ జమాత్ ఇజ్తెమా అని మెజారిటీని ఉసిగొల్పే ప్రయత్నం మీరు చేస్తున్నారంటే ఎంత పెద్ద కుట్ర దాగుంది దీని వెనకాల అనాలా.
తిరుపతి ఉన్నది సెవెన్ ఫార్టీ సిక్స్ జియో ప్రకారం పూర్తి ప్రొటెక్షన్ ఉంది, నో ఫ్లై జోన్ గా ఉంది. మన Hindu Endowments and Institutions Act nineteen eighty seven ఉంది. మరియు మన నిఘా సంస్థలు మరియు ప్రభుత్వాలను ప్రతి ఒక్కరిని కూడా అవమానించే రకంగా ఈయన మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మొట్టమొదటి అంశం ఏదైతే మన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన పవిత్రత మరియు రక్షణ అంశంలో వచ్చేసరికి మీరు కొండ పైనున్న వారే కాదు, కొండ కింద ఉన్నవారు కూడా, అందులో హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు ప్రతి ఒక్కరు కూడా ఎంతో పవిత్రంగా, ఎంతో గౌరవంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని చూస్తారు. ఎప్పుడైనా ఎక్కడైనా ఎటువంటి కుట్ర కానీ దాడి కానీ చేసే ప్రయత్నం ఎవరైనా చేస్తే మన హిందూ సమాజం కన్నా ముందు ఉండేది ముస్లింలు, క్రైస్తవులు తదితరులు అని చెప్పి నేను మీ ముందు చాలా గర్వంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నో ఫ్లై జోన్ అనేది కూడా ఉంటుంది. కనీసం ఈగ కూడా అక్కడ ఎగరలేదు. మన రడార్లు అనేవి అంత చాకచక్యంగా, అంత యాక్టివ్గా పనిచేస్తాయి. ముఖ్యంగా ఏదైతే రెండు వేల ఏడులో G O number seven forty six వచ్చిందో అందులో కూడా చాలా స్పష్టంగా section one fourteen of A P Charitable and Hindu Religious Institutions and Endowment Act nineteen eighty seven లో ఎన్ని కిలోమీటర్ల పరిధిలో అన్యమత ప్రచారం అనేది లేదా ఇతర మతస్థులు అక్కడ ఎలో చేయబడతారనేది చాలా స్పష్టంగా ఉంది. అయితే మన ఏదైతే తబ్లీగి జమాత్ ఇజ్తిమా ఉందో అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎటువంటి సంబంధమే లేదు. వాళ్ళు ఎంతో ప్రశాంతంగా ఎస్పీ గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు వారందరి పర్మిషన్, లోకల్ ఎమ్మెల్యే ఏదైతే చంద్రగిరి ఎమ్మెల్యే నాని గారు ఉన్నారో వారందరి అనుమతులు తీసుకొని చేసుకుంటుంటే ఆ లెటర్ ని తీసుకొని వచ్చి ఏదైతే అహ్లే సున్నత్ వల్ జమాత్ లబాబీన్ జామియా మస్జిద్ ట్రస్ట్ వారి లెటర్ కలెక్టర్ గారికి పెట్టుకున్నారో ఆ లెటర్ ని వారు దుష్ప్రచారానికి వాడుకుంటూ వీళ్ళు ఏదో చేసేస్తున్నారని చెప్పే ప్రయత్నం చేశారు. కనీసం ఆ లెటర్లో గమనిస్తే కూడా వాళ్ళు మేము గ్లోబల్ పీస్ అంటే ప్రపంచ శాంతి మరియు యూనివర్సల్ బ్రదర్హుడ్, విశ్వ మానవ సౌభ్రాతృత్వం కోసం ఇది చేయడం జరుగుతుంది. ఏదైతే వర్షాలు పడటం, ఎక్కువగా వర్షాలు పడకపోవటం, అటు మనుషులు ఇటు జంతువులు ప్రతి ఒక్కరి శాంతి కోసం, మనశ్శాంతి కోసం ఈ మీటింగ్ అనేది మేము చేస్తున్నాము అని చెప్పి ఏదైతే ప్రతి ఒక్కరికి అవకాశం కల్పిస్తారో మన భారత రాజ్యాంగం ప్రకారం మాకు కూడా మీరు అవకాశం కల్పించండి అంటే వారికి అవకాశం కల్పిస్తున్నట్టు ఆ ఇజ్తిమా అనేది జరుగుతుంది. దీనికి అడ్డంకులు సృష్టించడానికి, దీనికి అడ్డంగా నిల్చోవడానికి వారు ఎన్ని కుట్రలు పన్నుతున్నారంటే అది మామూలు కుట్రలు కాదు. మన పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, నిఘా సంస్థలు కానివ్వండి, తెదేపా జనసేన బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, చాలా కట్టుదిట్టంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన కొత్తగా ఏదైతే చైర్మన్ అయ్యారో మన టీవీ ఫైవ్ కి చెందిన వారు, వారు కూడా చాలా మంచిగా వారి తరపు నుంచి అక్కడ మాత్రం ఇప్పుడు అన్ని వసతులు కల్పిస్తూ అన్ని రక్షణ పవిత్రతను వారు గమనిస్తూ ఉన్నారు. మరి ఎందుకంటారు ఈ విధంగా వీరు దుష్ప్రచారం చేసి గెలుస్తారనుకుంటున్నారు? బహుశా ఖచ్చితంగా వారి టీఆర్పీ కోసం వారు చేసుకుంటున్నారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు పోతే ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం అంశం ఉందో ఎటువంటి టెన్షన్స్ అనేవి, ఎటువంటి సందేహాలు అనేవి, ఎటువంటి ఏదైతే వీరు దుష్ప్రచారం చేసిన దాన్ని నమ్మాల్సిన అవసరమే లేదు. తిరుమల తిరుపతి దేవస్థానం గౌరవం మన భారతదేశంలో ఏ విధంగా ఉందంటే కేవలం హిందూ సమాజానికి కాదు, ప్రతి ఒక్క అన్యమత సమాజాలకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే అక్కడ జరిగే సోషల్ సర్వీసెస్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, అవి వాటి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. చాలా గర్వంగా ప్రతి ఒక్కరు దాన్ని భావిస్తారు. ఒకసారి ఈ కాషాయం చొక్కా ధరించిన పెద్ద ఆయన తబ్లీగ్ జమాత్ గురించి ఏం మాట్లాడారో విందాం.
ఈ తబ్లీగే జమాత్ అనేది సౌదీ అరేబియాలో సైతం నిషేధించబడింది, గుర్తుపెట్టుకో. ఇది చాలా ప్రమాదకరమైనది, మతోన్మాద సంస్థ, మత మతపరమైనటువంటి హింసకు పాల్పడే సంస్థ అని చెప్పి చాలా స్పష్టంగా రెండు వేల ఒకటిలోనే సౌదీ అరేబియా నిషేధం విధించింది. ఈ తబ్లీగే జమాత్ సభ్యుడైతే కనుక మక్కా యాత్ర కూడా చేయనివారు, వాళ్ళు లోపలికి రానివారు. అంత ప్రమాదకరమైనటువంటి సంస్థ. అలానే ఇంకా ఐదారు తజికిస్తాన్, కజకిస్తాన్ అట్లాంటి దేశాలు కూడా ఈ తబ్లీగే జమాత్ నిషేధించాయి. అటువంటి తబ్లీగే జమాత్ భారతదేశంలో చాలా యాక్టివ్గా ఉంది. వాళ్ళ మసీదులు ఉన్నాయి, నిజాముద్దీన్ లేదా తబ్లీగ్ మసీదులు అంటారు.
ఇప్పుడు ఏదైతే తబ్లీగ్ జమాత్ కి సంబంధించి వారు దుష్ప్రచారం చేశారో, తబ్లీగ్ జమాత్ ఏదో బ్యాండ్ ఆర్గనైజేషన్ అని చెప్పి అటు సౌదీ అరేబియా, అటు కజాకిస్తాన్, అటు ఉజ్బెకిస్తాన్ ఏదో పేర్లు వారు చెప్పడం జరిగింది. నేను వారికి చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాను. తబ్లీగ్ జమాత్ అనేది మీరు చెప్పిన రెండు మూడు దేశాల్లో బ్యాండ్ ఆర్గనైజేషన్ గా ఉన్నా భారతదేశంలో పుట్టిన జమాత్, భారతదేశంలో పుట్టినిల్లు మేవాత్, అక్కడ పుట్టిన జమాత్ ఇది. ఈ జమాత్ గురించి మీరు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా ఎక్కడో దేశాల వారు ఏదో చేస్తున్నారన్నా సౌదీ ప్రభుత్వం మనకి ఎగ్జాంపుల్ చెప్పండి. సౌదీ ప్రభుత్వం ఏదైతే తబ్లీగ్ జమాత్ గురించి మాట్లాడుతున్నారో, సౌదీ ప్రభుత్వం ఏదైతే విగ్రహ ఆరాధన చేయకూడదు అనే అంశాలు కూడా చెప్తుంది, ఇతర మతాల గురించి కూడా చెప్తుంది. అవన్నీ మనం విందామా? మనకు అవసరమా? మనకేంటి మన తబ్లీగ్ జమాత్ మన దేశంలో పుట్టిన జమాత్. ఆ జమాత్ ఎంత, మీరు ఒక రెండు మూడు దేశాల్లో ఎగ్జాంపుల్స్ చెప్పారు కదా, మీకు నేను ఎగ్జాంపుల్స్ చెప్పనా? నూట యాభై దేశాల్లో తబ్లీగ్ జమాత్ ఉందండి బాబు. నాలుగు వందల మిలియన్ వారికి ఫాలోవర్స్ ఉన్నారండి. ఈ జమాత్ తబ్లీగ్ జమాత్ స్పెషాలిటీ మీకు తెలుసా? తబ్లీగ్ జమాత్ ఎక్కడ కూడా రాజకీయాల గురించి మాట్లాడదు, ప్రభుత్వాల గురించి మాట్లాడదు, ఇతర మతాల గురించి మాట్లాడదు. తబ్లీగ్ జమాత్ అసలు ఇస్లాంకు సంబంధించి ఏదైతే జమాతులు మన ఇస్లాంలో ఉన్నాయో ఆ జమాతులకు వ్యతిరేకంగా కూడా ఒక్క మాట పల్లెత్తి చెప్పదు. తబ్లీగ్ జమాత్ కేవలం అల్లా ద్వారా మనిషి, మనిషి ద్వారా అల్లా విధంగానే సంబంధం ఉండాలి. మనం ఏ భావోద్వేగాలకు ఏ ఉద్వేగాలకు లోను కాకుండా మనం ధ్యానం మరియు నమాజులు, ఖురాన్ చదువుతూ ముందుకెళ్ళాలి అని చెప్పే జమాతే ఈ తబ్లీగ్ జమాత్. దీన్ని కూడా మీరు ఎంతో చాకచక్యంగా తెలివిగా మీకున్న డాటాని తీసుకొచ్చి దాన్ని సగం చెప్పి సగం దాచేసి, ఏమండి కాషాయం చొక్కా ధరించిన పెద్దాయన మీరు ఎందుకండి తబ్లీగ్ జమాత్ ఎన్ని దేశాల్లో ఉందో చెప్పలేదు, మీరు ఎందుకండి తబ్లీగ్ జమాత్ భారతదేశం పుట్టినిల్లు అని చెప్పలేదు, మీరు ఎందుకండి తబ్లీగ్ జమాత్ పై ఏదైతే కరోనా సమయంలో దుష్ప్రచారం చేయడం జరిగిందో ఆ దుష్ప్రచారంలో అటు బాంబే హైకోర్టు, ఇటు ఢిల్లీ హైకోర్టు, ఇటు సుప్రీంకోర్టు వీరందరూ కూడా తబ్లీగ్ జమాత్ ఏదైతే సంస్థను మరియు తబ్లీగ్ జమాత్ జమాత్లో వెళ్లే వాళ్ళని ఫారినర్స్ ని బలిపశువును చేశారు, క్షమాపణలు కోరండి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎందుకండి కాషాయం చొక్కా ధరించిన పెద్ద ఆయన ఈ అన్ని వాస్తవాలు దాచేశారు? ఎందుకండి కాషాయం చొక్కా ధరించిన పెద్ద ఆయన తబ్లీగ్ జమాత్ మన భారతదేశానికి చెందిన జమాత్ అని గర్వంగా చెప్పలేకపోయారు? ఆర్ఎస్ఎస్ సంస్థ మీద అయినా మీకు బ్యాన్ విధించడం జరిగింది, కానీ తబ్లీగ్ జమాత్ మీద ఒక్క సందర్భంలో కూడా కనీసం ఈ కరోనా సమయంలో అంత దుష్ప్రచారం చేసినా, తబ్లీగ్ జమాత్ ని రెండు వేల ఇరవైలో లాక్ చేసినా, రెండు వేల ఇరవై రెండులో సుప్రీం కోర్టే గర్వంగా తాళాలు ఇచ్చేసి వాళ్ళ నమాజులు, వాళ్ళ ప్రార్థనలు, వాళ్ళ తబ్లీగ్ జమాత్ పనులు వాళ్ళని చేసుకొనివ్వండి అని చెప్పింది. ఎందుకండి మరి ఇవన్నీ చెప్పలేదు? అందుకోసమే తబ్లీగ్ జమాత్ గురించి మీకు ఏమీ తెలియదు. తెలియనప్పుడు మాలాంటి వారి నుండి తెలుసుకునే ప్రయత్నం చేస్తే మంచిగుండేదని చెప్పి నేను తెలియపరుస్తూ, తబ్లీగ్ జమాత్ గురించి మీరు ఎంత చెప్పే ప్రయత్నం చేసినా non political, non governmental, non religious type organization అని చెప్పి కూడా ఇతర రిలీజియన్స్ అంశాల్లో వెళ్ళదు అని మీరు గ్రహించగలరు. కాషాయం చొక్కా ధరించిన పెద్ద ఆయన ఏదైతే వారు చేసిన వ్యాఖ్యల్లో చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు కూడా చేశారు. వారు ఏమంటున్నారంటే తబ్లీగ్ జమాత్ బ్యాండ్ ఆర్గనైజేషన్ అంటూనే వీరంటారు, మీరు ఈ తబ్లీగ్ జమాత్ ఇజ్తెమా ఏదైతే ఉందో దాన్ని మీరు చిత్తూరులో పెట్టుకోండి, పాకాల్లో పెట్టుకోండి, రేణిగుంటలో పెట్టుకోండి. అయ్యా కాషాయం చొక్కా ధరించిన పెద్ద ఆయన జమాత్ ఇజ్తెమాలన్నింటిలో కూడా చేయడం జరిగింది, సక్సెస్ అవడం జరిగింది. వారిపై ఎటువంటి రిమార్క్ లేదని చెప్పి తెలుసుకునే మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ, నిఘా వ్యవస్థ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వీరందరూ ప్రభుత్వం కలిసి పర్మిషన్స్ ఇస్తుంటే సంవత్సరం సంవత్సరం వారి షెడ్యూల్ ప్రకారం వీరు ఈ ఏదైతే పీస్ మీటింగ్స్ ఉన్నాయో గ్లోబల్ పీస్ యూనివర్సల్ బ్రదర్హుడ్ కోసం తబ్లీగ్ జమాత్ వారు చేసుకుంటూనే వస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో అన్ని చోట్ల జరుగుతూనే ఉన్నాయి. ఇంకొక విషయం, మీరు ఏదైతే అనుకుంటున్నారో వీరు ఈ సభ చేయకుండా అడ్డుకుంటామని చెప్పి మీరు అడ్డుకోవడం కాదు, ఖచ్చితంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ మరియు ఏదైతే తెదేపా, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఉందో వారు మీ ప్రయత్నాల్లో మీరు ఏదో వైరల్ చేసి హైలైట్ చేసి శాంతి భద్రతల సమస్య సృష్టిస్తా అంటే ఏ ప్రభుత్వం కూడా ఇక్కడ ఊరికే కూర్చోదు. మీ దుష్ప్రచారం, విషప్రచారం అనేది సామాజిక మాధ్యమాల వరకే కానీ బాహ్య ప్రపంచంలో హిందూ సమాజం కానీ ఇతరులు ఎవరు కానీ మీ ఏదైతే విషపూరిత ఎజెండా ఉందో దాన్ని స్వీకరించరు. ఈ ప్రోగ్రాం వందకు వంద శాతం గత ప్రోగ్రాంల లెక్క తబ్లీగ్ జమాత్ ఇజ్తెమా అనేది సక్సెస్ అవుతుంది. దీనికి మన హిందూ సమాజం వారు, క్రైస్తవ సమాజం వారు, ప్రతి ఒక్క సమాజం వారు సహకరించి దీన్ని సక్సెస్ చేస్తారు అనేది కూడా మీరు గ్రహించాలని చెప్పి కాషాయ చొక్కా పెద్ద ఆయన్ని నేను తెలియపరుస్తున్నాను. కాషాయం చొక్కా పెద్ద ఆయన బ్యాండ్ జమాత్, తబ్లీగ్ జమాత్ అంటూనే ఆ జమాత్ తిరుపతిలో కాకుండా చిత్తూరులో, రేణిగుంటలో, పాకాలలో ఇజ్తెమా అనేది పెట్టుకోవచ్చంట. మరి ఇది గారు ఎస్పీ అనుకున్నారో, కలెక్టర్ అనుకున్నారో, ఎవరు అనుకున్నారో నాకైతే తెలియదు. మరి ఒకసారి ఆ షార్ట్ క్లిప్ చూద్దాం.
చిత్తూరులో పెట్టుకోవచ్చు, పాకాల్లో పెట్టుకోవచ్చు, మనం ఏం అడ్డం పడలేదు కదా, రేణిగుంటలో పెట్టుకోవచ్చు. కానీ తిరుపతినే వాళ్ళు ఎందుకు టార్గెట్ చేశారు?
వారి ఈ వీడియోతో చాలా స్పష్టమవుతుంది ఏమిటంటే అసలు వారికే క్లారిటీ లేదు. పాపం మన కాషాయం చొక్క పెద్ద ఆయన గారికి పూర్తి వాస్తవాలు తెలియదేమో. ఏదైతే తబ్లీగ్ జమాత్ ఇజ్తెమా ఉందో చిత్తూరులో, పీలేరులో తదితర చోట్ల విజయవంతంగా జరిగిన తర్వాత, ప్రశాంతంగా జరిగిన తర్వాత మన ఏదైతే పా చంద్రగిరిలో అక్కడ ఎమ్మెల్యే నాని గారు వారందరితో మాట్లాడి ప్రశాంతంగా చేసుకుంటున్న దానిని గబ్బు గబ్బు చేయాలనుకున్నారో లేదా ఆయనకు కూడా ఏదైనా ప్రాముఖ్యత ఇవ్వాలనుకున్నారో, మరి ఏదైతే కాషాయవాద నాయకుడు అని చెప్పి గుర్తించాలి వివాదాలతో అనుకున్నారో తెలియదు. కానీ చాలా స్పష్టంగా వీరికే జ్ఞానము మరియు పరిజ్ఞానం అనేది ఈ సబ్జెక్ట్ కి సంబంధించి, తబ్లీగ్ జమాత్ కి సంబంధించి, ఇజ్తెమాకి సంబంధించి లేదని సుస్పష్టం అవుతుంది. మన కాషాయం చుక్క పెద్ద ఆయన అంటే నాకు గౌరవం చాలా బాగా పెరిగిపోయింది అనుకోండి. సామాన్యంగా నాకు పెద్దలంటే చాలా గౌరవం, రాజకీయాలు కుల మతాలకు అతీతంగా వారందరినీ గౌరవిస్తాను. కాకపోతే ఈయన చెప్పిన మాటలు మాత్రం నాకు బాగా నవ్వు తెప్పిస్తున్నాయి. అలిపిరిని అలీపీరి, విశాఖపట్నంని ఇసాక్పట్నం, ఏదైతే కామెడీలలో మనం చూస్తామో విలియం షేక్స్పియర్ అంటే దాన్ని వలీమియా షేక్ పీర్ అంటారు. అలానే ఒక చిన్న క్లిప్ మన పెద్ద ఆయన మాట్లాడింది చూద్దాం.
గుర్తుపెట్టుకోండి, ఒక నేరేషన్ నడుస్తూ ఉంది దేశంలో, ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల్లో. ఎందుకంటే ఇంకా పబ్లిక్ టాకు, పబ్లిక్ డిస్కషన్ ఇంకా రావట్లేదు. అది రెండు నేరేషన్లు పెట్టారు, ఒకటి కాదు, ఒకటి విశాఖపట్నం మీద, రెండు తిరుపతి మీద పెట్టారు. దానికి దురదృష్టం ఏంటంటే ఒక తెలుగు ప్రవచనకారుడు పైత్యం అనమాట. అతను చేసినటువంటి ఒక వాక్య దాన్ని పెట్టుకొని వాళ్ళు ఎంత దారుణంగా లోపల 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 ఇస్లామిక్ గ్రూప్స్లో ఎంత ప్రచారం చేస్తున్నారో అంత ప్రచారం చేస్తున్నారు. తిరుపతిలో అలిపిరి ఉంది, అది అలిపిరి కాదు అలీపిరి అని చెప్పేసి ఆయన చెప్పాడు. అలిపిరి అంటే చింతల తోపు అని అర్థం, అలీగడి పీరి అని కాదు అక్కడ అర్థం. అదొక డ్యామేజ్ చేస్తే విశాఖపట్నాన్ని విశాఖపట్నం అని చెప్పేసి ఒకటి మొదలుపెట్టారు. ఈ నెరేషన్స్ అన్నీ కూడా అండర్ గ్రౌండ్లో బిల్డ్ అవుతూ ఉన్నాయి, ఇస్లామిక్ గ్రూప్స్ ఉన్నాయి, వాళ్ళలో బిల్డ్ అవుతూ ఉన్నాయి. దాన్ని అడ్డం పెట్టుకుని వాడు తిరుపతి మాది అంటాడు రేపొద్దున. మీ పండితుడే చెప్పాడు అంటాడు, మన తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి?
ఇంకోటి ఏదైతే మీరు చివరగా అలిపిరి మరియు విశాఖపట్నం, అలిపిరి గురించి మీరు ఏదో చెప్పారేంటి అలీపీరి, విశాఖపట్నం గురించి ఇసాక్పట్నం, ఏమండి ఇదన్నీ ఏమో కానీ కాషాయం చొక్కా ధరించిన పెద్ద ఆయన అసలు బీబీ నాంచారమ్మ గురించి చెప్పారా మీరు? బీబీ నాంచారమ్మ గురించి మాట్లాడారా మీరు? ఇటువంటి పేర్లు జోడించుకోవడం ఎందుకండి ఇవన్నీ? ఇటువంటి ప్రాసులు, ఇటువంటి హాఫ్ నాలెడ్జ్ మాటలు తీసుకొచ్చి మీరు హిందూ ముస్లిం క్రైస్తవులకు తిరుపతిలో ఎంతో ప్రశాంతంగా బతుకున్న వారి మధ్య విద్వేషాలు రెచ్చగొడతారంటే అది కాదు. ఇంకొకటి, తిరుమల తిరుపతి దేవస్థానం రక్షణ మరియు ఏదైతే పవిత్రత ఉందో దాని గురించి ప్రత్యేక చట్టాలు ఉన్నాయి. మన హిందూ ఎండోమెంట్స్ సంబంధించిన యాక్ట్ ఉంది. మరియు ఏదైతే రెండు వేల ఏడులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో వచ్చిన ఏదైతే జియో కూడా ఉంది. వీటన్నిటిని కూడా వదిలేసి మీరు ఈ విధంగా దుష్ప్రచారం చేయడాన్ని నేను ఖండిస్తూ, ఏదైతే ఫ్యాక్ట్ చెక్ నేను చేయడం జరిగిందో మీ ముందు ఇటు supreme court, high court, Bombay court, ఎన్నో రాష్ట్రాల కోర్టులు తబ్లీగ్ జమాత్ నిర్దోషి అని, తబ్లీగ్ జమాత్కి ఎటువంటి ప్రమేయం లేదని, ఈ జమాత్ ద్వారా కేవలం ఏదైతే వారి మత ప్రచారం వారే చేసుకుంటూ ఎవరిపై వేలెత్తి చూపని జమాత్ తబ్లీగ్ జమాత్ అని చాలా స్పష్టంగా చెప్పారు. కావున కాషాయం చొక్కా ధరించిన ఈ పెద్దాయన గారి వీడియో ఎక్కడెక్కడైతే మీరు చూస్తున్నారో ఈ వీడియో అన్ని చోట్ల అక్కడ షేర్ చేయండి. నేను ఖచ్చితంగా ఇవన్నీ ఫ్యాక్ట్స్ మీ ముందు పెట్టాను. ఇందులో ఎక్కడ కూడా ఏ మతాన్ని కించపరచడం, ఏ కులాన్ని తక్కువ చేయడం, ఎవరిని కూడా కనీసం ఈ కాషాయం చొక్కా ధరించిన పెద్ద ఆయన ఎంత మత విద్వేషం రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా వారిది కూడా పల్లెత్తి మాట అనని సంస్కారం అనేది తబ్లీగ్ జమాత్ పెద్దలు, ఇదే మన ఇస్లాం పెద్దలు నేర్పించడం జరిగింది అనేది మీరు గ్రహించాలని చెప్తున్నాను. అసలు ఆ తబ్లీగ్ జమాత్ లబాబీన్ మస్జిద్ వాళ్ళు ఇచ్చిన లెటర్లోనే ఎంత స్పష్టంగా ఉందండి. ఎందుకండి ఇంకా మత విద్వేషాలు రెచ్చగొట్టడం? ఎందుకండి మీరు నాయకులు అని చెప్పుకోవాలనుకుంటే మీరు కులమత రాజకీయాలకు అతీతంగా సమాజ సేవ చేయండి. మీరు గొప్ప వ్యక్తిగా, మనిషిగా, మానవుడిగా, మానవ సేవే మాధవ సేవ అని ఎలా చెప్తారో ఆ విధంగా మీరు గుర్తించబడతారు. లేదా మీరు ఖచ్చితంగా మీ యొక్క కులానికో మతానికో మీరు నాయకుడిగా ఎదగండి. కానీ మీరు కులానికి మతానికి నాయకుడిగా అవ్వాలంటే ఇతర మతాలను బూచిగా చూపడం, కుట్ర, విద్వేషాలు విరజిమ్మడం వల్ల మీరు నాయకుడు ఎప్పుడు కాలేరు అనేది కూడా మీరు గ్రహించాలని కోరుతూ మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మరీ ముఖ్యంగా ఏదైతే తబ్లీగ్ జమాత్ తిరుపతి ఇజ్తిమా ఉందో అది ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని, దాని ద్వారా ప్రపంచ శాంతి కొరకు, వారు గ్లోబల్ పీస్ కొరకు, యూనివర్సల్ బ్రదర్హుడ్ కొరకు వారు ఏదైతే చేస్తున్నారో అది అది సఫలీకృతం అవ్వాలి, వాళ్ళు సక్సెస్ అవ్వాలి. ఎటువంటి అవరోధాలు ఆటంకాలు లేకుండా ఎస్పీ గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు అందరూ ఎలా సహకరిస్తున్నారో అలానే ఈ సభ సక్సెస్ అవ్వాలని వీరు తబ్లీగ్ జమాత్ గురించి చెప్తున్నారు ఎన్నో మాటలు. ఎక్కడ కూడా తబ్లీగ్ జమాత్ ఇజ్తిమాలో ఎక్కడ కూడా ఇష్యూస్ అయినట్టు, సమస్యలు జరిగినట్టు లేదండి. తబ్లీగ్ జమాత్ వారు చాలా సామరస్యంగా ఎన్నో వందల వేల లక్షల మంది వారి మీటింగ్స్ కి వచ్చినా వాళ్ళందరినీ కూడా డిసిప్లిన్ గా కంట్రోల్ చేసుకుంటూ, ట్రాఫిక్ ఇష్యూస్ కూడా రోడ్డు మీద లేకుండా తబ్లీగ్ జమాత్ వారు తమకు తాముగా వాలంటీర్లుగా ఉంటూ పోలీస్ ప్రొటెక్షన్స్, పోలీస్ ఏదైతే తక్కువ అయినా కూడా అందరితో సహకరించుకుంటూ ముందుకు నడుస్తూ రోడ్డు మీద వెళ్లే వాళ్లకు కూడా ఇబ్బంది హాని కలగకుండా, ట్రాఫిక్ జామ్స్ కూడా అవ్వకుండా చూసుకునే జమాత్ తబ్లీగ్ జమాత్ సామాజిక బాధ్యత నడుస్తుందనేది తెలుసుకుని మీరందరూ కూడా ఏదైతే కాషాయం చొక్కా ధరించిన పెద్దాయన హిందుత్వ పేజీలు, కాషాయ పేజీలు దుష్ప్రచారం చేస్తున్నాయో దానికి జవాబుగా ధీటుగా ఈ వీడియోని వారందరికీ షేర్ చేస్తారని మీ అందరిది కోరుకుంటున్నాను. Thank you one and all. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.